హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
తెలుగు చిత్ర పరిశ్రమలో అక్కా చెల్లెళ్లుగా అడుగుపెట్టి స్టార్ హీరోయిన్లుగా వెలుగొందిన ఎందరో ఉన్నారు. శృతి, Akshara Haasan నుండి కాజల్, Nisha Aggarwal, నగ్మా, జ్యోతిక వరకు పలువురు సోదరిమణులు తమకంటూ ఓ గుర్తింపు తెచ్చుకున్నారు. ప్రస్తుతం వీరంతా ఏం చేస్తున్నారో తెలుసుకుందాం. కమల్ హాసన్ సినీ వారసత్వాన్ని తీసుకుని ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు Shruti Haasan, Akshara Haasan. అక్క Shruti Haasan కోలీవుడ్తో పాటు టాలీవుడ్ స్టార్ హీరోయిన్గా వెలుగు వెలిగింది. తెలుగులో రామ్ చరణ్, బన్నీ, ఎన్టీఆర్, మహేష్, పవన్ కళ్యాణ్తో ఆడిపాడింది. రీసెంట్గా సీనియర్ హీరోలైన చిరంజీవి, బాలయ్యలతో కూడా నటించి మెప్పించింది Shruti Haasan. ఇక తన చెల్లెలు Akshara Haasan కూడా బాలీవుడ్ హీరోయిన్ గా సహాయ దర్శకుడురాలిగా మంచి సక్సెస్ అందుకుంది. హీరోయిన్గా ఫామ్లో ఉన్న టైంలోనే కెరీర్ను ఖరాబు చేసుకుంది హీరోయిన్ Aarti Aggarwal. టాలీవుడ్లో ప్రభాస్, తరుణ్, ఎన్టీఆర్, వెంకటేష్, నాగార్జున లాంటి స్టార్ హీరోలతో నటించిన Aarti Aggarwal అనారోగ్యం కారణంగా చాలా చిన్న వయస్సులో మరణించింది. ఇక ఆమె చెల్లెలు Aditi Aggarwal కూడా హీరోయిన్గా రాణించింది. అల్లు అర్జున్ ఫస్ట్ మూవీ గంగోత్రి సినిమాలో హీరోయిన్గా నటించింది. కాని Aarti Aggarwal అంత స్టార్డమ్ను సాధించలేకపోయింది. 1-2 సినిమాలకే ఆమె కనుమరుగైపోయింది. ఒకే ఫ్యామిలీ నుంచి హీరోయిన్లుగా పరిచయం అయిన వారిలో Kajal Aggarwal, Nisha Aggarwal టాలీవుడ్లో ముందున్నారు. స్టార్ హీరోయిన్గా Kajal Aggarwal తెలుగులో ఎన్టీఆర్, ప్రభాస్, బన్నీ, చరణ్, పవన్, చిరు, బాలయ్య లాంటి స్టార్స్ సరసన నటించింది. ప్రస్తుతం పెళ్లి, పిల్లలు, ఫ్యామిలీ లైఫ్తో బిజీగా ఉంది కాజల్. అప్పుడప్పుడు సినిమాలు చేస్తోంది. ఇక ఆమె చెల్లెలు Nisha Aggarwal టాలీవుడ్లో కొన్ని సినిమాలు చేసింది. కాని అక్క కాజల్ కంటే ముందే పెళ్లి చేసుకుని ఫ్యామిలీ లైఫ్లోకి వెళ్లిపోయింది. టాలీవుడ్లో మెగాస్టార్ చిరంజీవి, నాగార్జున సరసన ఎక్కువ సినిమాలు చేసిన అక్క చెల్లెళ్ళు నగ్మా, జ్యోతిక. దాదాపు నగ్మ స్క్రీన్కు దూరమవుతున్న టైంలో జ్యోతిక ఎంట్రీ ఇచ్చింది. నగ్మ నటించిన హీరోలందరితో దాదాపుగా జ్యోతిక కూడా నటించి మెప్పించింది. కోలీవుడ్ హీరో సూర్యను ప్రేమించి పెళ్లాడిన జ్యోతిక ప్రస్తుతం విమెన్ ఓరియంటెడ్ సినిమాలు చేస్తోంది. నిర్మాతగా కూడా రాణిస్తోంది. ఇక నగ్మ స్క్రీన్కు దూరమయ్యి పాలిటిక్స్లో బిజీ అయిపోయింది. చైల్డ్ ఆర్టిస్టులుగా తెలుగు తమిళ పరిశ్రమలోకి ఎంట్రీ ఇచ్చారు శాలిని, శ్యామిలి. జగదేక వీరుడు అతిలోక సుందరిలో కూడా ఈ ఇద్దరు అక్కా చెల్లెళ్ళు సందడి చేశారు. ఆ తరువాత హీరోయిన్లుగా కూడా రాణించారు. శాలిని తమిళంలో ఎక్కువగా హీరోయిన్ రోల్స్ చేసింది. తన co artist Tamil star hero అజిత్ను పెళ్లాడి ఫ్యామిలీ లైఫ్కే పరిమితమయ్యింది శాలిని.
ఇక బేబీ షామిలి కూడా హీరోయిన్గా కొన్ని సినిమాలు చేసింది. తెలుగులో ఓయ్ మూవీతో ఆకట్టుకుంది ఈ హీరోయిన్. ఆ తరువాత తెరమరుగైపోయింది. కన్నడ నుంచి ఇండస్ట్రీలో మెరిసిన హీరోయిన్లు Sanjana Galrani, Nikki Galrani. ప్రభాస్ నటించిన బుజ్జిగాడు సినిమాతో మంచి సక్సెస్ అందుకున్న హీరోయిన్ సంజన. ప్రస్తుతం సంజన తెలుగు బిగ్ బాస్ హౌస్లో సందడి చేస్తోంది. ఇక తన చెల్లెలు Nikki Galrani కూడా తెలుగులో, తమిళంలో నటించి హీరోయిన్గా మంచి పేరు తెచ్చుకుంది. తెలుగు హీరో ఆది పినిశెట్టిని ప్రేమించి పెళ్లాడింది నిక్కీ. ప్రస్తుతం సినిమాలకు ఆమె దూరంగా ఉంటోంది. టాలీవుడ్లో సీనియర్ స్టార్ హీరోయిన్ రాధిక. సౌత్లో అన్ని భాషల్లో స్టార్ హీరోలతో ఆమె నటించి మెప్పించింది. ఏఎన్నార్, శోభన్ బాబు నుంచి చిరంజీవి, బాలయ్య వరకు ఎంతోమంది స్టార్స్తో నటించి మెప్పించింది రాధిక. ఇక ఆమె చెల్లెలు నిరోషా కూడా తెలుగు, తమిళ భాషల్లో హీరోయిన్గా నటించింది. కాని రాధిక చేసినన్ని సినిమాలు ఆమె చేయలేదు. కొంతకాలానికి నిరోష తెరమరుగు అయ్యింది. ప్రస్తుతం రాధిక క్యారెక్టర్ రోల్స్తో బిజీగా ఉంది. తెలుగు ఫిల్మిండస్ట్రీలో హీరోయిన్గా భానుప్రియ తెలియనివారు ఉండరు. కానీ ఆమె చెల్లెలు Shanti Priya కూడా హీరోయిన్ అని మీకు తెలుసా? అవును. తెలుగులో చిరంజీవి, నాగార్జున, బాలయ్య, వెంకటేష్, శోభన్ బాబు లాంటి హీరోలతో నటించిన భానుప్రియ ప్రస్తుతం తల్లి పాత్రలు చేస్తోంది. ఆమె చెల్లెలు Shanti Priya కూడా తెలుగులో హీరోయిన్గా రాణించింది. నాగార్జునతో అగ్ని సినిమాలో హీరోయిన్గా నటించిన Shanti Priya ఆ తరువాత పెళ్లి చేసుకుని ముంబైలో సెటిల్ అయ్యింది. ఇలా చాలామంది అక్కచెల్లెళ్లు ఫిల్మిండస్ట్రీలో హీరోయిన్లు గారాణించారు. ఈ అక్కచెల్లెళ్లు సినీ పరిశ్రమలో తమదైన ముద్ర వేశారు. కొందరు కెరీర్ కొనసాగిస్తుంటే మరికొందరు కుటుంబ జీవితం, రాజకీయాలు వంటి ఇతర రంగాల్లో బిజీగా ఉన్నారు. స్టార్ హీరోయిన్లుగా వెలుగొందిన ఈ సోదరీమణులు ఎప్పటికీ అభిమానుల గుండెల్లో నిలిచిపోతారు.